Kumbha Rashi వారికి 30, 1, 2 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా v అనే లెటర్ వ్యక్తితో మీకు జరిగేది ఇది అనమాట. ఆ వ్యక్తితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా Kumbha Rashi వారండి చాలా అదృష్టవంతులు. ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో కూడా మీకు ఏంటంటే మంచి జరగబోతుంది, దైవానుగ్రహం కలగబోతుంది. మీ పైన ఏంటంటే కనుక ఎక్కువగా దేవుడి యొక్క ఆశీస్సులు ఉండబోతున్నాయి అనమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకొని మిమ్మల్ని మీరు ఏంటంటే కనుక ముందుకు నడిపించుకున్నదంతా కూడా ఏంటంటే కనుక ఆ దేవుడి యొక్క నీడ అని చెప్పొచ్చు. ఆ దేవుడు మీ తోడుండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు కాబట్టి ఆ దైవశక్తి ఎవరు, అలానే కాకుండా మీకు ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుంది, v letter అనే వ్యక్తితో ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Kumbha Rashi వారండి చాలా మంచివారండి, చాలా మంచి మనసు అనేది ఉంటుందన్నమాట. చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అసలు కూడా చెప్పరన్నమాట. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి వీళ్ళంటే కొంతమందికి ఇష్టం ఉండదన్నమాట. కానీ Kumbha Rashi వారికి ఏంటంటే కనుక జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకునే రకం అన్నమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అంటే ఎన్నో ఎదుర్కొన్నారండి. అయినా ఏంటంటే కనుక వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు కూడా వీళ్ళు ఏంటంటే కనుక భరించారని చెప్పొచ్చు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. వీరికి కుటుంబము, బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. Kumbha Rashi వారికి శని అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో కూడా అదృష్టం వరించబోతుంది. శని అంటే శని అంతా కూడా తొలగిపోబోతుంది. శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకు మంచి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. జీవితంలో కొన్ని కొత్త మార్పులను అయితే మీరు చూడబోతున్నారు. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. Kumbha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంతో ఎదుర్కొంటారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవ్వరికి ఏంటంటే కనుక ఎలాంటి అన్యాయం కావచ్చు, మోసం కావచ్చు, ఏది కూడా చెయ్యరండి. వీళ్ళు ఏంటంటే కనుక ప్యూర్ మనుషులని చెప్పొచ్చు. అంటే చాలా వరకు కూడా అందరితో కలుసుకొని పోయే రకం వ్యక్తులండి. ఎవరిని కూడా ఏంటంటే కనుక మోసగించటం కానీ, ఒకరిని అంటే నమ్మించి ఇలా ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి చేయరు. కానీ వీరిని కొంతమంది ఏంటంటే కనుక మోసం చేస్తూ ఉంటారు. అవసరం ఉన్నంతసేపు కూడా ఏంటంటే కనుక వారి చుట్టూదా తిప్పుకుంటారు. అవసరం తీరిన తర్వాత వాళ్ళని ఏంటంటే దూరం పెడుతూ ఉంటారు. అయినా Kumbha Rashi వారు ఏంటంటే కనుక నాతో ఉన్న వాళ్ళు నా వాళ్ళు, నా నుంచి దూరం అయిపోయిన వాళ్ళు నా శత్రువులు అన్నట్టుగా భావించుకుంటూ ఉంటారు.
మళ్ళీ ఏంటంటే కనుక దూరమైపోయిన వ్యక్తులు ఒకవేళ వీళ్ళని కలవటానికి వచ్చినా కానీ అస్సలు కూడండి ఎందుకు వచ్చావు అని నిలదీయరు, అందరితో మాట్లాడతారా, పోయిండు కదా వచ్చిండులే, వచ్చినా పర్వాలేదులే, మళ్ళీ ఇప్పుడు బాగున్నారు కదా అనుకుంటారు. ఒకసారి దెబ్బ తగిలినా కానీ ఆ ఒక్కసారి కదా తగిలింది అన్నట్టుగా ఉంటారు. అలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు Kumbha Rashi వారండి. నిజం చెప్పాలంటే కనుక వీళ్ళకి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏది చేసినా కానీ అంటే తెలివితో చేస్తారు. అలా కష్టపడే తత్వం కూడా అధికంగానే ఉంటుంది, తెలివితేటలు అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ధైర్యం అనేది కూడా వీరికి అధికంగా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఏంటంటే కనుక చెప్పాలంటే అంటే కొంతమంది మోసం చేస్తారు, అయినా వీరికి మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఈ 3 రోజుల కాలం ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకుండే అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయండి. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ సంపద కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Kumbha Rashi వారికండి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు Kumbha Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఈ 3 రోజులు కూడా దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల వీరికి ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. ఏ పని చేసినా అందులో ఏంటంటే కనుక విజయం సాధిస్తారు. వీరి జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ అనేది ఉంటుంది. మీరు కోరుకున్నట్టుగా మీరు ఏంటంటే కనుక చక్కగా మీ జీవితం అనేది ఉండబోతుందన్నమాట. ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలనుకుంటారు కదా, మీరు ఆలోచించుకుంటూ ఉంటారు కదా, అలా ఇప్పుడు ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుక మనశ్శాంతి కూడా లభిస్తుంది. అలానే మీ జీవితంలో ఏంటంటే కనుక కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి. దేవుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. విద్యార్థుల వారి యొక్క కళ నెరవేరుతుంది, మంచి స్థాయికి చేరుకుంటారు. అలానే కాకుండా వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే ఉంటాయన్నమాట. ఎప్పుడు చూడనన్ని లాభాలు ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చూస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వస్తాయి, జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. Kumbha Rashi వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక పట్టుదలతో దాన్ని మొదలు పెడతారు. అది పూర్తయ్యేదాకా ఏంటంటే కనుక దాని వెంటే ఉంటారనమాట. పనులన్నీ కూడా ఖచ్చితంగా పూర్తవ్వాలి ఏదైనా మొదలు పెడితే, అలా ఉంటూ ఉంటారు Kumbha Rashi వారు. జీవితంలో ఏదో సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. Kumbha Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక ఎప్పుడు వీరికండి ఇబ్బంది కలుగుతూనే ఉంటుందని చెప్పొచ్చు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే చాలా బాధపడతారు. Kumbha Rashi వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. Kumbha Rashi వారికి ఈ యొక్క 3 రోజుల్లో దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. ఆ దేవుడు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడు అని చెప్పొచ్చు. ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు అఖండ అదృష్టము, పట్టిందల్లా బంగారమే అవుతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో దుష్టశక్తుల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ పరమశివుడే అని చెప్పొచ్చు. చెడు ప్రభావాల నుంచి మిమ్మల్ని ఏంటంటే కనుక బయటపడేసింది కూడా ఆ పరమశివుడే అని చెప్పొచ్చు. మీకేంటంటే కనుక చక్కగా పరమశివుడి యొక్క అనుగ్రహం కలగబోతుంది. మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క 3 రోజులు కూడా చెప్పాలంటే మీకు మంచి శుభవార్తలు వస్తాయి. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ఇక మీ జీవితంలో తిరగనేది ఉండదన్నమాట. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన ధనం అనేది వస్తుంది. ఇంట్లో డబ్బుకు లోటుండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారనమాట. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక ఈ యొక్క 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు శివానుగ్రహం ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైతే మీకు కీడు చేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకే కీడు జరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకే ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి బాధ పెట్టి అంటే మిమ్మల్ని ఇది చేస్తున్నారో వాళ్లకు ఖచ్చితంగా దానికి ప్రతిఫలంగా ఆ పరమశివుడు వాళ్లకు కష్టాన్ని, దుఃఖాన్ని, బాధను మిగిలిస్తాడని మనకు మీ రాశిని బట్టి చెప్పబడుతుందన్నమాట. Kumbha Rashi వారికి 3 రోజుల్లో అలానే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పసుపు కొనంది ఎంతో అదృష్టం లభిస్తుంది, అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. Kumbha Rashi వారికి ఈ యొక్క 3 రోజులు అంటే చెప్పాలంటే కనుక ఈ 3 రోజుల్లో కూడా వీలుంటే ఒక్కసారైనా సరే శివాలయానికి వెళ్ళండి, శివుడిని దర్శించుకోండి, చెడు శక్తుల నుంచి విముక్తి కలిగించుకోండి. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. అపార ధనలాభం కలుగుతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ యొక్క 3 రోజులు ఏంటంటే కనుక మీ జీవితం అద్భుతంగా మారబోతుందన్నమాట. వీలుంటే ఏంటంటే కనుక పూల మొక్కల్ని ఏంటంటే ఇంట్లో నాటుకోండి. అలా నాటితే చాలా మంచిది. Kumbha Rashi వారు పెళ్ళైన వారు ఏంటంటే కనుక వారి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పిల్లలు చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. సంతోషమైన జీవితం ఉంటుంది. Kumbha Rashi వారికి తొందరపాటు ఎక్కువ అన్నమాట. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల ఎన్నో నష్టాలు ఎదుర్కొంటారు. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దీనివల్ల మీకు మంచి లాభాలు వస్తాయన్నమాట. Kumbha Rashi వారికి ఈ యొక్క 3 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం కూడా జరుగుతుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అలానే కాకుండా Kumbha Rashi వారు ఈ యొక్క 3 రోజుల్లో మీరేంటంటే కనుక 5 మంది పేదవాళ్ళకండి ధనం కానీ దానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు, లేదంటే బియ్యం కూడా దానం చేయొచ్చు, లేకపోతే ఒక్కొక్కరికి 5 మందికి 2 అరటి పళ్ళు కూడా దానం చేయొచ్చు. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు లోటుండదు. అలానే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ధనలాభం కలుగుతుంది. ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు కూడా వదులుకోకండి. Kumbha Rashi వారు ఈ 3 రోజులు ఎవరితో గొడవ పడకండి. దానివల్ల మీకే నష్టం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. మీ సీక్రెట్ విషయాలు ఎవరికి చెప్పకండి. దీనివల్ల కూడా ఏంటంటే కనుక మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట. మీరు జాగ్రత్తగా ఏంటంటే కనుక ఉండండి. అలానే కాకుండా మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీకు సంబంధించిన ఎవరితో కూడా అంటే చెప్పకూడదు. కొంతమంది మీ చుట్టూదనే ఏంటంటే కనుక ఓర్వలేని వ్యక్తులు ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక v letter అనే అంటే పేరుంటుంది కదండి, ఆ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా చేస్తారు. ఈ వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు, మిమ్మల్ని మోసం చేయాలని కూడా చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కనుక మీరు చాలా బాధపడతారు, చాలా నష్టపోతారు. డబ్బు పరంగా అయితే ఇబ్బంది అనేది కలుగుతుంది, కొంచెం నష్టం కూడా చేకూరుతుందన్నమాట. అందుకే ఈ యొక్క వ్యక్తి లెటర్ అంటే v అనే లెటర్ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటు మీకు ఏంటంటే కనుక చాలా వరకు కూడా నష్టాలను మిగులుస్తాడని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక ఈ వ్యక్తిని దూరం పెట్టండి, ఈ వ్యక్తితో ఏ విషయాలు పంచుకోకండి, ఆ వ్యక్తిని దగ్గరికి రానివ్వకండి. మీ చుట్టాల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎక్కడైనా సరే v అనే లెటర్ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని కొంచెం దూరం పెట్టడమే మంచిదనమాట. ఇక అలానే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎలాంటి ఆటంకాలు అయితే రావు, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. జీవితంలో ఏంటంటే కనుక ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీరు మీ లైఫ్లో ఏంటంటే కనుక ఎప్పుడు చూడనంత ధనం అయితే ఇప్పుడు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ 30 తేదీ వరకు కూడా మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు వచ్చినా 1, 2 తేదీలు ఎంత బాగున్నాయంటే కనుక మీరు నమ్మలేరండి. చెబితే మీకు బోనస్ అంటే పెరిగే అంటే బోనస్లు వస్తాయి, జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలానే పనిచేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక బయట నుంచి మీకు రావాల్సిన డబ్బు ఉంటుంది కదా, అలాంటి ధనం కూడా మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదంతా కూడా మీకైతే మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు పేదవారికి దాన ధర్మాలు చేసిన, అలానే ఏంటంటే కనుక ఎవరికైనా సరే అన్నం తినిపించినా పర్వాలేదు, కానీ ఆవుకు మాత్రం ఆహారం పెట్టండి. ఆవుకు Kumbha Rashi వారు 1, 2 తేదీల్లో పచ్చగడ్డి తినిపిస్తే చాలా మంచిది. లేకపోతే తోటకూర తినిపించిన మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఇది కూడా చేసుకోండి. ఇంకా మీరైతే బ్రహ్మాండంగా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. Kumbha Rashi వారు ఎప్పుడు కూడా అండి ఒకరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే కాదు లేదనకుండా చేస్తారు. అదే వీరిని అంటే వీరే ఎవరినైనా హెల్ప్ అడిగితే నా వల్ల కాదు, నాకు వీలు పడదని చెప్తూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక మీరు ఎంతవరకు అంటే ఒకరికి హెల్ప్ చేయాలో అంతే చేయండి. అంతకు మించి హెల్ప్ చేయడం వల్ల మీకే నష్టం జరుగుతుంది. డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా డబ్బు అడిగితే మాత్రం చెప్పకండి, అంటే ఇవ్వకండి. ఎవరికి కూడా డబ్బు విషయాలు అయితే చెప్పకండి. దానివల్ల ఏంటంటే కనుక మీ సంపాదన తగ్గిపోతుంది. నరదిష్టి మాత్రం విపరీతంగా ఉంటుంది. ఆ నరదిష్టి వల్ల మీరు చాలా సఫర్ అవుతారని చెప్పొచ్చు. నరదిష్టి పోవాలంటే కూడా మీరు ఆవుకు ఆహారం పెట్టొచ్చు. అలానే పేదవారికి దాన ధర్మాలు చేయొచ్చు. కాకులకు కావచ్చు, కుక్కలకు కావచ్చు, మీరేంటంటే కనుక చక్కగా ఆహారం పెట్టొచ్చు. లేదంటే మనము ఏదైనా సరే కాకులకు కుక్కలకు ఏదైనా సరే ఆహారం పెట్టొచ్చు అనమాట. అలా పెట్టడం వల్ల కూడా మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. కోర్టు కేసుల పరంగా కూడా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే పనుల పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. బిజినెస్ అనేది చక్కగా అంటే రాణించగలుగుతారు. బిజినెస్లో లాభాలు ఉంటాయి. పనులన్నీ కూడా ఏంటంటే కనుక పూర్తి చేసుకుంటారు. మీరేంటంటేనండి సమయానికి డబ్బు అండదు, డబ్బు లేదని బాధపడతారు కదా, అలాంటి డబ్బు అనేది సమయానికి అందుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. మీరు ఎప్పుడు కూడా చూడనంత సంతోషము, ఎప్పుడు చూడనంత డబ్బులు ఇప్పుడు మీరు ఈ 3 రోజుల్లో చూడబోతున్నారు. అంటే కుప్పలు కుప్పలుగా కోట్లు ఏం రావండి. కాకపోతే ఏంటంటే కనుక మన స్థాయికి తగ్గట్టు మనం ఎంతైతే ధనం చూడాలనుకుంటున్నామో అంత ధనాన్ని అయితే మనం చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి Kumbha Rashi వారికి అయితే చాలా అద్భుతమైన ఫలితం అయితే రాబోతుంది, మంచి జరగబోతుంది. మంచి ఫలితాలను అయితే వీరు అంటే అందుకోబోతున్నారు. అలానే కాకుండా వీరి జీవితం బ్రహ్మాండంగా మారబోతుంది. వీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా తిరుగుండదు.